ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం ఉగ్ర స్థావరాల్ని నేలమట్టం చేస్తే వాళ్ళేమొచ్చేసి సరిహద్దుల్లో ఉన్నటువంటి భారత పౌరుల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారని అమిత్ షా అయితే పాకిస్తాన్ పై విరుచుకుపడ్డారు. అంతేకాదు, మన బిఎస్ఎఫ్ కొట్టినటువంటి దెబ్బకి పాకిస్తాన్ కోలుకోవడం కష్టమే అన్నారు. దాదాపు నూట పద్దెనిమిది పోస్టులపై, అంటే పదకొండు ఎయిర్ బేసులతో పాటు మరొక నూట ఎనిమిది మామూలు స్థావరాలపై కొట్టినటువంటి దెబ్బతో పాకిస్తాన్ దాదాపు మరో నాలుగైదు సంవత్సరాల వరకు కోలుకోలేదని అమిత్ షా అయితే చెప్పడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారిగా కశ్మీర్లో ఆయన పర్యటించి ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. అంతేకాదు, త్రివిధ దళాలు చేసినటువంటి దాడులకి పాకిస్తాన్ పూర్తిగా కకావికలమైపోయింది. అలాగే పాకిస్తాన్ మన వాళ్ళపై చేసినటువంటి దాడులకి కూడా మనం కొంచెం ఇళ్ళు, ప్రార్థనా మందిరాలు మరికొన్ని దెబ్బతిన్నాయి కదా, వాటన్నింటికీ కూడా త్వరలో ప్యాకేజీని ప్రకటిస్తామని కూడా కశ్మీర్ ప్రజలకైతే భరోసా ఇవ్వడం జరిగింది.